నెక్స్ట్ తెలంగాణ ఉద్యమం అంబేద్కర్ బుక్లో పార్ట్ లెవెన్లో సాంఘిక ఆర్థిక రాజకీయ పరిణామాలు చూసుకున్నట్లయితే దీని ద్వారా మనం తెచ్చుకునే నాలెడ్జ్ ఏంటంటే తెలంగాణ ప్రాంతంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఉన్న సాంఘిక ఆర్థిక పరిస్థితులు తెలుసుకుంటాము. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు జరిగిన రాజకీయ పరిణామాలు అవగాహన చేసుకుంటాము. రెండు వేల నాలుగు తర్వాత టీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన కార్యక్రమాలను చూసుకుంటాము. అండ్ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం దిశగా సాగిన ప్రధాన సంఘటనలను చూసుకుంటాము. ఇంట్రడక్షన్లో టీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటిలో స్థాపించబడింది. ఆంధ్రుల పాలనలో తెలంగాణ ప్రాంతంలో ఉన్న సాంఘిక ఆర్థిక పరిస్థితులపై ప్రజలు తెలంగాణ ప్రజలకు అవగాహన కల్పిస్తూ వారిలో చైతన్యాన్ని తీసుకుని వచ్చే ప్రయత్నం చేసింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఒక ఉద్యమాన్ని ప్రారంభించి అన్ని అన్ని వర్గాల ప్రజలను ఒక్కతాటి మీదకి తెచ్చింది. అన్ని రంగాల్లో తెలంగాణ వారికి జరుగుతున్న అన్యాయాన్ని, వివక్షతను ఎండగట్టింది. ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు ఒకటేనని తాను నమ్మడమే కాక ఆ నమ్మకాన్ని ప్రజలలో కల్పించింది. ఒకవైపు ఉద్యమాన్ని నడిపిస్తూనే మరోవైపు రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పాల్గొని అటు ఉద్యమాన్ని ఇటు పార్టీని బలోపేతం చేసింది. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటే ముఖ్య లక్ష్యంగా ముందుకు సాగిన విధానాన్ని ఈ భాగం వివరించింది. సాంఘిక ఆర్థిక పరిణామాలు చూసుకున్నట్లయితే తెలంగాణ ఉద్యమానికి అనేకమైన సాంఘిక ఆర్థిక కారణాలున్నాయి. తెలుగుదేశం పార్టీ విధానాలు, తెలుగు ప్రజల ఆత్మగౌరవం నినాదంతో రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండు తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పాలనలో తెలంగాణ ప్రాంతమంతా సీమాంధ్రుల ఆధీనంలో ఉంది. తెలంగాణ మంత్రులకు విలువ గౌరవం లేదు. భారీ నీటిపారుదల శాఖ మంత్రి తెలంగాణ వాడైనా తెలంగాణకు నిధులు కేటాయింపబడలేదు. చంద్రబాబు నాయుడు మహబూబ్ నగర్ జిల్లాను దత్తత తీసుకున్న ఆ జిల్లాలో అసంపూర్తిగా ఉన్న కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, సంగంబండ ఎత్తిపోతల పథకాలకు నిధులు కేటాయించబడలేదు. చంద్రబాబు నాయుడు ప్రారంభించిన విద్యుత్ సంస్కరణలను వామపక్ష పార్టీలు వ్యతిరేకిస్తూ అసెంబ్లీ ముట్టడికి పిలుపునివ్వగా బషీర్బాగ్లో పోలీసుల పోలీసులు వారిపై కాల్పులు చేశారు. ముగ్గురిని కాల్చివేశారు. ప్రజలు నిరసిస్తున్నా పట్టించుకోకుండా విద్యుత్ సంస్కరణలు అమలు చేశారు. తెలంగాణ ఆంధ్ర ప్రాంతం వారి అసమానతలు చూసుకున్నట్లయితే ప్రైవేటు పాఠశాలలేమో ఆంధ్ర వాళ్ళకు ముప్పై వేల నాలుగు వందల అరవై ఒకటి ఉంటే తెలంగాణలో పదివేలు మాత్రమే ఉన్నాయి. ప్రాథమికోన్నత పాఠశాలలు మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు ఉంటే తెలంగాణలో ఒక వెయ్యి నూట అరవై ఏడే ఉన్నాయి. ఎయిడెడ్ స్కూల్స్ వచ్చేసి ఆంధ్రాలో మూడు మూడు వందల డెబ్బై ఐదు అయితే తెలంగాణలో నూట రెండు. జూనియర్ కాలేజెస్ వచ్చేసి తొమ్మిది వందల ఇరవై ఐదు Andhra, Telangana one one seventy five. Aided junior colleges వచ్చేసి one seventy five Andhra, thirty two Telangana. Degree colleges nine sixty four Andhra, Telangana seven ten. Aided degree college one sixty seven Andhra, twenty Telangana. ప్రభుత్వ ఐఐటీలు యాభై ఆంధ్ర, ఇరవై ఎనిమిది తెలంగాణ. ప్రభుత్వం ప్రైవేటు ప్రైవేట్ ఐఐటీలు వచ్చేసి రెండు వందల డెబ్బై మూడు ఆంధ్ర, నూట తొమ్మిది Telangana. Polytechnic colleges seventy one Andhra, twenty Telangana. Central యూనివర్సిటీలు మూడు ఆంధ్ర, మూడు తెలంగాణ. స్టేట్ యూనివర్సిటీలు వచ్చేసి ఇరవై నాలుగు ఆంధ్ర, తొమ్మిది తెలంగాణ. అటానమస్ యూనివర్సిటీలు పద్దెనిమిది ఆంధ్ర, ఐదు తెలంగాణ. డీమ్డ్ యూనివర్సిటీలు సెవెన్ ఆంధ్ర, టూ తెలంగాణ. ప్రైవేట్ యూనివర్సిటీలు మూడు ఆంధ్ర, జీరో తెలంగాణ. మహిళా యూనివర్సిటీలు ఒకటి ఆంధ్ర, జీరో తెలంగాణ. తెలంగాణ ఇంజనీరింగ్ కాలేజీలు ఆరు వందల ఎనిమిది ఆంధ్ర, మూడు వందల తొమ్మిది తెలంగాణ. గవర్నమెంట్ జూనియర్ కళాశాలలు ముప్పై ఆంధ్ర, ఇరవై మూడు తెలంగాణ. ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు ఐదు వందల డెబ్బై ఎనిమిది ఆంధ్ర, రెండు వందల ఎనభై ఆరు తెలంగాణ. మెడికల్ కాలేజెస్ నలభై ఆంధ్ర, ఇరవై మూడు తెలంగాణ. ప్రభుత్వ medical colleges fourteen Andhra, seven Telangana. Private medical colleges twenty six Andhra, sixteen Telangana. Law colleges twenty eight Andhra, twenty four Telangana. B Ed colleges three sixty three వచ్చేసి ఆంధ్ర, టూ సిక్స్టీ తెలంగాణ. పంతొమ్మిది వందల తొంభై చివరి దశకంలో విజయవాడ నుంచి శ్రీ చైతన్య, గౌతమి, కృష్ణవేణి, వెల్లూరు నుండి నారాయణ విద్యాసంస్థలు తెలంగాణలోని జిల్లా కేంద్రాల్లో వందల సంఖ్యలో కార్పొరేట్ విద్యను ప్రవేశపెట్టాయి. ఆ తర్వాత కాలంలో వందల సంఖ్యలో ఇంజనీరింగ్, ఎంబీఏ, ఎంసీఏ, ఫార్మసీ విద్యాసంస్థలను ఆంధ్ర వ్యాపారులు ప్రారంభించారు. విద్యను పూర్తిగా వ్యాపారం చేశారు. ఫలితంగా ఫీజులు పెరిగి తెలంగాణ విద్యార్థులపై అధిక భారం పడింది. నెక్స్ట్ ఉద్యోగుల మధ్య ప్రాంతీయ విభేదాలు చూసుకున్నట్లయితే ఉద్యోగులలో ప్రాంతీయ అసమానతలు పెరిగిపోయాయి. పునర్విభజన తర్వాత ఏర్పాటు చేసుకున్న ముల్కీ నిబంధనలు పాటింపబడలేదు. దానికి తోడు ఆరు సూత్రాల పథకంలో భాగంగా జోనల్ వ్యవస్థను ప్రవేశపెట్టడం, స్థానికతను అర్హతగా నాలుగు సంవత్సరాల కాలాన్ని నిర్వహించడంతో వేలాదిగా ఆంధ్ర ప్రాంతం వారు తెలంగాణ ఉద్యోగుల ఉద్యోగాల్లో చేరారు. ఫలితంగా ఉద్యోగాలు ఉద్యోగం ఉద్యోగ తెలంగాణలో నిరుద్యోగత అనేది పెరిగిపోయింది. బదిలీలపై రాష్ట్రపతి ఇచ్చిన ఉత్తర్వులు అమలుపరచబడలేదు. ఫలితంగా ఆంధ్ర ప్రాంతం వారు తెలంగాణలో స్థిరపడ్డారు. దీనివలన తెలంగాణ వారికి తీవ్ర అన్యాయం జరిగింది. చాలామంది ఆంధ్ర ఆంధ్ర ప్రాంతం నుంచి రావడం వలన తెలంగాణ వారికి బదిలీలలో సీనియారిటీ అన్యాయం జరిగింది. ఇంతేకాక ఆంధ్ర ప్రాంతం వారు తెలంగాణ ప్రాంతానికి డిప్యుటేషన్లు వేయించుకొని ఇక్కడి ప్రాంతాలకు వచ్చి స్థిరపడ్డారు. నాన్ గెస్టెడ్ పోస్టులను గెస్టెడ్ పోస్టులుగా, గెస్టెడ్ పోస్టులను పో స్టేట్ పోస్టులుగా మార్చడానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి అనుమతి తప్పనిసరి. కానీ గత యాభై ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా ఈ మార్పులు చేయడం జరిగింది. దీని వలన స్థానిక తెలంగాణ వారికి రిజర్వేషన్లు తగ్గిపోయాయి. అంతేకాక జనరల్ కోటాలో ఉన్న ఉద్యోగాల్లో ఆంధ్ర వారు అక్రమంగా స్థిరపడ్డారు. దీనికి తోడు అన్ని కేంద్ర కార్య కార్యాలయాలు జోనల్ వ్యవస్థ నుంచి తప్పించబడ్డాయి. నెక్స్ట్ వచ్చేసి గిర్గ్లానీ కమిటీ నివేదిక అమలు కాకపోవడం. గిర్గ్లానీ కమిటీ నివేదిక అమలు జరపబడలేదు. ఈ కమిటీ అంతిమ నివేదిక సెప్టెంబర్ సెప్టెంబర్ ముప్పై రెండు వేల నాలుగున వెలువడింది. ఈ నివేదికలో రాష్ట్రపతి ఉత్తర్వులు నూట ఇరవై ఆరు విధాలుగా బేఖాతరు చేయబడ్డాయి. ఎన్ని విధాలుగా బేఖాతరు చేయబడ్డాయి? నూట ఆరు విధాలుగా. ఈ విధానాలు పద్దెనిమిది రకాలుగా విభజించి ముప్పై ఐదు పరిష్కార మార్గాలు సూచించారు. అంతేకాక ఈ కమిటీ రాష్ట్రపతి ఉత్తర్వులను ఏ విధంగా ఉల్లంఘించారో వివరించారు. ముఖ్యంగా ఉద్యోగ నియామకాల్లో విధిగా పాటించవలసిన రాష్ట్రపతి ఉత్తర్వులు ఏ విధంగా ఉల్లంఘించబడ్డాయో ఈ నివేదికలో వివరించారు. శాఖాధిపతి కార్యక్ర కార్యాలయానికి జిల్లా కార్యాలయానికి మధ్య ఉన్న ప్రాంతీయ కార్యాలయాలను శాఖాధిపతి కార్యాలయాల్లో భాగంగా చేయడం ద్వారా ఉల్లంఘనలు జరిగాయి. శాఖాధిపతి కార్యాలయంలో భాగంగా చేస్తే అందులోని ఉద్యోగాలు రాష్ట్రపతి ఉత్తర్వుల పరిధిలోకి రావు. స్థానికులకు చెందాల్సిన ఉద్యోగాలు వారికి చెందవు. నెక్స్ట్ వచ్చేసి రాజకీయ పరిణామాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య చూసుకున్నట్లయితే ఫస్ట్ టీఆర్ఎస్ పార్టీ సమావేశాలు. రెండు వేల మూడు సంవత్సరంలో టీఆర్ఎస్ పార్టీ దళిత సాధికారత సమావేశాన్ని ఏర్పాటు చేసి వారిలో చైతన్యాన్ని, ప్రత్యేక రాష్ట్రం కోసం పట్ల అవగాహన పెంపొందించింది. రెండు వేల మూడు అక్టోబర్ ఇరవై రెండున కేసీఆర్ ఎన్నికలను ఎదుర్కోవడంలో భాగంగా మేడారంలో పల్లెబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం నవంబర్ రెండు వరకు జరిగింది. దీనితో పాటు రెండు వేల మూడు నవంబర్ పంతొమ్మిదిన సంగారెడ్డిలో సింహగర్జన జరిగింది. సింహగర్జన పేరుతో రెండు వేల డిసెంబర్ మూడున ఇందూరులో సింహగర్జన పేరుతో, డిసెంబర్ పదహారున సిరిసిల్ల, కరీంనగర్ జిల్లాలో బహిరంగ సభలను ఏర్పాటు చేశారు. నెక్స్ట్ రెండు వేల నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ కాంగ్రెస్ పొత్తులు చూసుకున్నట్లయితే రెండు వేల నాలుగు రాష్ట్రంలో ఎన్నికలు జరిగాయి. ఇవి తెలంగాణ ప్రాంతంలో రెండు వేల నాలుగు మే పదిన జరిగాయి. ఈ సమయంలో టీఆర్ఎస్ పార్టీ వరంగల్లో భారీ బహిరంగ సభ నిర్వహించింది. ఈ సభకు సుమారు పదిహేను లక్షల మంది ప్రజలు హాజరయ్యారు. ఈ విషయం తెలిసి తెలిసిన కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ ఎలాగైనా టీఆర్ఎస్ పార్టీతో ఎన్నికల పొత్తు పెట్టుకోవాలని భావించింది. ఈ పొత్తు అసెంబ్లీ, లోక్సభ స్థానాలకు కొనసాగింది. ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ పది అసెంబ్లీ స్థానాలు, లోక్సభ ఆరు స్థానాలకు పోటీ చేయగా ఐదు స్థానాలు గెలిచింది. సోనియా గాంధీ ఆహ్వానంపై టీఆర్ఎస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో చేరడానికి అంగీకరించింది. సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల నాలుగు మే ఇరవైన యూపీఏ ప్రభుత్వం కామన్ మినిమం మినిమం ప్రోగ్రాంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయాన్ని ప్రస్తావించింది. ఎప్పుడు ప్రస్తావించింది సోనియా గాంధీ? రెండు వేల నాలుగు మే ఇరవైన. రెండు వేల నాలుగు జూన్ ఏడున రాష్ట్రపతి అబ్దుల్ కలాం పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తూ అవసరమైన సంప్రదాయాల ద్వారా సంప్రదింపుల ద్వారా సరైన సమయంలో యూపీఏ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంశాన్ని చేపడుతుందని అన్నారు. అయినా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై యూపీఏ ప్రభుత్వం ఆలస్యం చేయడంతో కేసీఆర్, నరేంద్రలు సోనియా గాంధీకి, మన్మోహన్ సింగ్కి తమ నిరసన తెలియజేశారు. నెక్స్ట్ వచ్చేసి ప్రణబ్ ముఖర్జీ కమిటీ. ఫలితంగా రెండు వేల ఐదు మా మార్చి చివరి నాటికి యూపీఏ యూపీఏ గవర్నమెంట్ ప్రణబ్ ముఖర్జీ అధ్యక్షతన ఒక ఉపసంఘాన్ని నియమించింది. ఈ సంఘంలో డిఎంకే పార్టీ అధినేత దయానిధి మారన్, రాష్ట్రీయ జనతాదళ్కి చెందిన రఘువంశ ప్రసాద్ సింగ్లు ఉన్నారు. ఈ కమిటీ తన నివేదికను ఎనిమిది వారాలలో ఇవ్వాలని నిర్ణయించబడింది. దీనికోసం ఈ సంఘం ప్రత్యేక తెలంగాణపై తన తన అభిప్రాయాలను తెలుపవలసిందిగా అన్ని రాజకీయ పార్టీలకు లేఖలు రాసింది. ఈ సమయంలోనే కేసీఆర్ అన్ని పార్టీల నాయకులను వ్యక్తిగతంగా కలిశారు. ఫలితంగా తెలుగుదేశం పార్టీతో సహా ముప్పై ఆరు ముప్పై ఆరు పార్టీలు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి తమ అనుమతిని తెలియజేశాయి. ఐదు వందల నలభై ఎనిమిది సభ్యులు ఉన్న లోక్సభలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును సమర్థించే వారి సంఖ్య నాలుగు వందల నలభైకి పడిపోయింది, నాలుగు వందల నలభైకి చేరింది. రెండు వేల ఐదు జూలైలో వరంగల్లో టీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభను నిర్వహించింది. ఈ సభకు లక్షలాదిగా ప్రజలు హాజరయ్యారు. కేంద్ర వ్యవసాయ మంత్రి శరద్ పవార్ కూడా హాజరయ్యారు. ఈ సమయంలో కేసీఆర్, వైఎస్ఆర్ మధ్య వస్తున్న అంతరాలను తొలగించి ఇద్దరి మధ్య సయోధ్య ఏర్పాటు చేసే ఉద్దేశంతో సోనియా గాంధీ ఇద్దరు నాయకులను ఢిల్లీకి పిలిపించి సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో ఆరు అంశాలను టీఆర్ఎస్ ఎజెండాగా నిర్ణయించారు. రెండు వేల ఆరు మే మే నెల నాటికి ప్రణబ్ ముఖర్జీ కమిటీ నివేదిక సమర్పించకపోవడంతో విసిగిపోయి టీఆర్ఎస్ ఎంపీలు కేసీఆర్, నరేంద్రలు తమ పదవులకు రాజీనామా చేశారు. అదేవిధంగా ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు వైఎస్ఆర్ సృష్టిస్తున్న అడ్డంకులకు విసిగిపోయి రెండు వేల ఆరు జూన్ ఇరవై మూడున టీఆర్ఎస్ పార్టీకి చెందిన ఆరుగురు మంత్రులు రాజీనామా చేశారు. నెక్స్ట్ వచ్చేసి టీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు చూసుకున్నట్లయితే టీఆర్ఎస్ పార్టీ ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఆరున నల్గొండలో ఆత్మగౌరవ సభను నిర్వహించింది. అక్టోబర్ ఎనిమిదిలో సిద్దిపేటలో సమర శంఖారావం సభను నిర్వహించింది. ఇరవై ఎనిమిది మార్చి రెండు వేల ఏడు నుంచి ఇరవై ఏడు వరకు హైదరాబాద్ నిజాం కళాశాల ఆవరణలో టీఆర్ఎస్ పార్టీ తరఫున తెలంగాణ సంబరాలను ఐదు రోజుల పాటు నిర్వహించింది. ఈ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ సాంఘిక సాంస్కృతిక కార్యక్రమాలైన జానపద నృత్యంతో పాటు తెలంగాణ కవులు కవి సమ్మేళనాలు జరిగాయి. రెండు వేల ఏడు ఏప్రిల్ ఆరవ తేదీన ఆరో తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు కేసీఆర్ నల్గొండ జిల్లాలోని ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాల్లో పర్యటించి వారి కష్టాలు తెలుసుకొని తెలంగాణ సాధన ఒకటే మా పరిష్కార మార్గం అనేసి తెలంగాణ సాధన ఒకటే పరిష్కారం అన్నారు. జుమ్ ఎక్కడ రెండు వేల ఏడు ఏప్రిల్ సిక్స్త్న సిక్స్త్ నుంచి ట్వెల్వ్ వరకు కేసీఆర్ నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ ప్రాంతాలపై పర్యటించి చెప్పారు. జూలై ఫిఫ్టీన్ రెండు వేల ఏడున ఇందిరా పార్క్ వద్ద ముస్లింలు దయనీయ స్థితిగతుల స్థితిగతులను తెలియజేసే సచార్ కమిటీ సిఫారసులను అమలు చేయాలని కేసీఆర్ ఒకరోజు నిరాహార దీక్ష చేశారు. రెండు వేల ఎనిమిది జనవరి రెండున మెదక్లో విద్యార్థులకు శిక్షణా తరగతులు నిర్వహించారు. ఇవే తరగతులు జనవరి ఏడున వరంగల్లో, ఎనిమిదిన తెల మంచిర్యాల, గోదావరిఖనిలో, పంతొమ్మిది వందల పంతొమ్మిదిన వరంగల్, కరీంనగర్, కోరుట్ల, మెట్పల్లి, గద్వాల్ మొదలైన నగరాలను నిర్వహించారు. శిక్షణ తీసుకున్న విద్యార్థుల్లో ఐదు వందల మందిని ఎంపిక చేసి వారిలో తెలంగాణ జాగరణ సేనను ఏర్పాటు చేసి వారితో తెలంగాణ సంస్కృతి, వారసత్వ సంపద మొదలైన అంశాలపై మూడు రోజుల పాటు అవగాహన తరగతులు నిర్వహించారు. టీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఎనిమిది జనవరి ముప్పైన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు జరుగుతున్న ఆలస్యానికి వ్యతిరేకంగా నల్గొండలో నిరసన సభ నిర్వహించింది. అదేవిధంగా ఫిబ్రవరి రెండున కరీంనగర్లో బహిరంగ మహాసభ సింహగర్జన పేరుతో బహిరంగ సభ నిర్వహించింది. నెక్స్ట్ హైదరాబాద్ ఫ్రీ జోన్ ఏర్పాటు అంశంపై పోరాటం. రెండు వేల తొమ్మిది అక్టోబర్ తొమ్మిదిన సుప్రీంకోర్టు హైదరాబాద్ను ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో ఫ్రీ జోన్గా ప్రకటించింది. ఈ ప్రకటన తెలంగాణలోని ఉద్యోగులు, నిరుద్యోగులు తీవ్రమైన అభ అభ అభద్రతా భావాన్ని కలిగించింది. ఈ నిర్ణయాన్ని అమలుపరిస్తే హైదరాబాద్లోని చాలా ఉద్యోగాలు ఆంధ్ర వాళ్ళకే దక్కుతాయి. అంతేగాక ఈ ప్రకటనలోని పద్నాలుగవ కాలం ఎఫ్ క్లాస్ ప్రకారము పోలీసులు ఉద్యోగాల నియామకాన్ని హైదరాబాద్ ఫ్రీ జోన్గా ప్రకటించింది. ఈ విషయంలో తెలంగాణలోని ఉద్యోగులకు, నిరుద్యోగులకు జరిగే అన్యాయానికి వ్యతిరేకంగా సిద్దిపేటలో కేసీఆర్ ఉద్యోగ గర్జనను నిర్వహించారు. అయితే ఈ నిరసనలను కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. దానితో కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నాడు. కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష. ప్రత్యేక రాష్ట్రం కోసం తన ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధమని కేసీఆర్ ప్రకటించారు. అంతేకాక రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన మెదక్ జిల్లా సిద్దిపేటలోని రంగనాయకపల్లి నుండి నిరాహార దీక్షను ప్రారంభించారు. దాంతో పోలీసులు ఆయనను అరెస్ట్ చేశారు.
అరెస్ట్ చేసి ఖమ్మం జైలుకు తరలించారు. కేసీఆర్ అక్కడే నిరాహార దీక్ష కొనసాగించారు. ఆయన నిరాహార దీక్షకు మద్దతుగా మంచిర్యాల నుంచి విద్యార్థులు మోటార్ సైకిల్ యాత్ర నిర్వహించారు. కరీంనగర్ విద్యార్థులు కూడా పెద్ద ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యేల ఇండ్లను చుట్టుముట్టారు. బతుకమ్మ మరియు బోనాలు మొదలైన కార్యక్రమాలు తెలంగాణ అంతటా నిర్వహించారు. ఈ సమయంలోనే శ్రీకాంతాచారి అనే విద్యార్థి కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సంఘటన సంఘటన ఉద్యమాన్ని బలోపేతం చేసింది. ఫలితంగా ముఖ్యమంత్రి రోశయ్య అన్ని పార్టీలతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సిసిఐఎం మరియు ఎంఐఎం పార్టీలు తప్ప అన్ని పార్టీలు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు తమ మద్దతును తెలియజేశాయి. ఇదే సమయంలో కేసీఆర్ ఆరోగ్యం క్షీణించింది. దాంతో ఆయనను నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఆయనకు మద్దతుగా ఉస్మానియా, కాకతీయ, తెలంగాణ విశ్వవిద్యాలయ విద్యార్థులు విద్యార్థి ఐక్య ఐక్య కార్యాచరణ సమితిని ఏర్పాటు చేసి అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చారు. అయితే ప్రభుత్వం విద్యార్థుల నిరస నిరసనలపై ఉక్కుపాదం మోపింది. లాఠీ చార్జీలు, భౌతిక దాడులు, రబ్బర్ తూటాల దాడులను దాడుల ద్వారా వారిని అణిచివేసే ప్రయత్నం చేసింది. విద్యార్థినులపై కూడా భౌతిక దాడులకు దిగింది. వందల మంది విద్యార్థులను అరెస్ట్ చేసింది. విద్యార్థులు హైదరాబాద్లో ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమానికి తెలంగాణలోని ఇతర ప్రాంతాల నుండి హైదరాబాద్కు రాకుండా కట్టడి చేశారు. అయితే రెండు రోజుల ముందే వివిధ ప్రాంతాల నుండి హైదరాబాద్కు విద్యార్థులు చేరుకున్నారు. దాంతో ప్రభుత్వం విద్యార్థుల కార్యక్రమాలను నిషేధిస్తూ దాదాపు రెండు వేల రెండు వందల మంది విద్యార్థులను అరెస్ట్ చేసింది. విద్యార్థులకు మద్దతుగా తెలంగాణ వారంతా ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. రోశయ్య కమిటీ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను కేంద్రానికి వివరిస్తూ మా ముఖ్యమంత్రి రోశయ్య, గవర్నర్ నరసింహులు నివేదికలు పంపారు. ఆ సమయంలో ఆ రాష్ట్రపతి, ప్రధాని విదేశీ పర్యటనలో ఉన్నందున కేంద్ర హోంమంత్రి చిదంబరం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభ ప్రారంభింపబడుతుందని ప్రకటించారు. దీంతో సీమాంధ్ర నాయకులు పది డిసెంబర్ నుండి రాజీనామాలు చేయడం ప్రారంభించారు. దీంతో చిదంబరం రెండవ ప్రకటన విడుదల చేశారు. దీని ప్రకారం తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర అంశానికి సంబంధించిన బిల్లును మొదట అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరుగుతుందని ప్రకటించారు. దీంతో ఆందోళనలు మళ్లీ మొదలయ్యాయి. అన్ని పార్టీలు కలిసి ఐర్యా కార్యాచరణ కమిటీ, ఐక్య కార్యాచరణ కమిటీ సమితిగా ఏర్పడ్డాయి. అన్ని పార్టీలను ఒక్కతాటిపై తెచ్చే బాధ్యతను ఆచార్య జయశంకర్ మరియు కోదండరాములు స్వీకరించారు. ఈ పరిణామాలతో రెండు వేల పది ఫిబ్రవరి ఐదున కేంద్ర హోంశాఖ శ్రీకృష్ణ కమిటీని నియమించి నివేదికను సమర్పించమని చెప్పింది. తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి మద్దతునివ్వడానికి అన్ని కమిటీలు, సంస్థలు కలిసి తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి అనేక కార్యక్రమాలు నిర్వహించింది. ఉమ్మడి రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, కూలీలు అనేక అంశాల అవకాశాలను కోల్పోయారు. వీరందరూ కలిసి తెలంగాణ ఐక్య కార్యాచరణ సమితిగా ఏర్పడి ఉద్యమానికి మద్దతునిచ్చారు. ఈ సమితికి కోదండరాం కన్వీనర్గా, మల్లేపల్లి లక్ష్మయ్య కో కన్వీనర్గా ఉన్నారు. ఈ సమితి నిరసనలు, పెన్ డౌన్లు, రాస్తారోకలు, బందులు, వంటవార్పు, మానవహారాలు, ప్రజా సమావేశాలు మొదలైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉద్యమాలలో ముఖ్యమైన భూమికను పోషించింది. రెండు వేల పదకొండు ఫిబ్రవరి ఏడున అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాయి. ఈ సమావేశంలో తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని మొదలుపెట్టింది. పదహారు రోజుల పాటు ఇది కొనసాగింది. కరీంనగర్లో సెప్టెంబర్ పన్నెండున సింహగర్జన పేరుతో ఒక సభ జరిగింది. అనంతరం టీ జాక్ సకలజనుల సమ్మెకు పిలుపునిచ్చింది. ఇది నలభై రెండు రెండు రోజుల పాటు కొనసాగింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పొత్తులు. రెండు వేల తొమ్మిది లోక్సభ అసెంబ్లీలో ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలలో T R S party, Telugu Desam, C P I, C P M పార్టీలు కలిసి మహాకూటమిగా ఏర్పడ్డాయి. ఈ కూటమి సీట్లను పెంచుకుంది. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు దేవేందర్ గౌడ పార్టీ నుంచి విడిపోయి నవ తెలంగాణ పార్టీని స్థాపించాడు. తెలంగాణ సినిమా హీరో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. అదేవిధంగా సినీ నాయక విజయ విజయశాంతి ప్రత్యేక తెలంగాణ ఆంధ్ర ఏర్పాటు కోసం, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తాను స్థాపించిన తల్లి తెలంగాణ పార్టీని టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసింది. ప్రజా ప్రజారాజ్యం పార్టీ, కాంగ్రెస్ పార్టీలు తమ మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు తమ మద్దతును తెలిపాయి. సిపిఎం మాత్రం ఉమ్మడి రాష్ట్రానికి మద్దతు ఇచ్చింది. బీజేపీ పార్టీ తన మేనిఫెస్టోలో తమ పార్టీని గెలిపిస్తే పది రోజుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. లోక్సత్తా, ఎంఐఎం పార్టీలు ఉమ్మడి రాష్ట్రానికి మద్దతులు ఇచ్చాయి. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఏడు అసెంబ్లీ సీట్లను కైవసం చేసుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. టీడీపీ మరియు టీఆర్ఎస్ మధ్య సరైన అవగాహన లే లేనందున టీఆర్ఎస్ పార్టీ పది ఎమ్మెల్యేలు, రెండు ఎంపీ స్థానాలను మాత్రమే గెలుచుకుంది. సో కన్క్లూజన్ వచ్చేసి ఆంధ్ర పాలనకు వ్యతిరేకంగా టీఆర్ఎస్ పార్టీ పోరాటం సాగించింది. తెలంగాణ ప్రాంతం వారు ఆంధ్ర పాలనలో విద్య, ఉద్యోగాలు, నీళ్లు, నిధులు మొదలైన అన్ని విషయాల్లో దోపిడీకి తెలంగాణ చవిచూసింది. ఆంధ్ర పాలనకు వ్యతిరేకంగా చేసిన ఉద్యమంలో అనేక కార్యక్రమాలను నిర్వహించింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర ఏర్పాటు కోసం టీఆర్ఎస్ పార్టీ రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది సాధారణ ఎన్నికల్లో నిలబడింది. ఈ సమయంలో తెలంగాణలో అన్ని వర్గాల వారిని ఒక్కతాటిపైకి తెచ్చింది. గిర్గ్లానీ కమిటీ నివేదిక అమలు, ప్రణబ్ ముఖర్జీ కమిటీని వేగవంతం చేయడంలో ముఖ్య పాత్ర పోషించింది. హైదరాబాద్ను ఫ్రీ జోన్గా మార్చడాన్ని వ్యతిరేకిస్తూ ఉద్యమం నడిపింది. ఈ ఈ సం ఈ సందర్భంలోనే కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. తెలంగాణ ఉద్యోగులందరూ ఉద్యమానికి మద్దతుగా తెలంగాణ ఐక్య కార్యాచరణ సమితిగా ఏర్పడ్డారు. అదేవిధంగా విద్యార్థులు విద్యార్థి ఐక్య ఐక్య కార్యాచరణ సమితిని ఏర్పాటు చేశారు. ఈ ఈ రెండు కేసీఆర్ దీక్షకు మద్దతునిచ్చాయి. ఈ ఉద్యమం తీవ్రతను చూపి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటనను విడుదల చేసింది. రెండు వేల తొమ్మిది తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు సంబంధించి ప్రక్రియ ప్రారంభమవుతుందని ఈ ప్రకటన సారాంశం. అయితే ఆంధ్ర నాయకులు ఈ ప్రకటనను వ్యతిరేకించడమే కాక రాజీనామాలు చేశారు. ఫలితంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర అసెంబ్లీలో తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టబడుతుందని రెండవ ప్ర ప్రకటన విడుదల చేసింది. దీంతో ఉద్యమం మళ్ళీ మొదలైంది. సో నెక్స్ట్ చాప్టర్ వచ్చేసి రాజకీయ పార్టీల పాత్ర నెక్స్ట్ వీడియోలో చెప్తాను.